ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము. చాతుర్మాస్య వ్రత మహిమ. శ్రీహరిని జ్ఞానసిద్ధుడు ఇట్లా స్తుతించారు. వాసుదేవా, వేదవేత్తలు నిన్ను వేదావేద్యునిగాను, వేదాంతములందు నివసించువానిగాను, అద్వితీయునిగాను, నిశ్చలుడుగాను భావిస్తారు. సూర్యచంద్రులు, శంకర బ్రహ్మలు, ప్రముఖులైన దేవతలు నిన్ను స్తుతిస్తారు. అటువంటి మహానుభావుడు అయిన నీకు నమస్కారములు. నిన్ను పొగడుటకు మాకు వాక్కులు చాలవు. నిన్ను గొలిచినచో సంసార భయములు ఉండవు. పంచభూతములు, స్థావర జంగములైన అన్ని వస్తువులను నీ విభూతులే కదా. అందుచేత ఈ ప్రపంచమంతయు నీలోనే కనిపించుచున్నది. నీవు ఆది మధ్యాంతములందు కూడా అవ్యయుడవై ఉన్నావు. భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపములైన చతుర్విధాన్నములలో ఉన్నావు. యజ్ఞరూపుడవు కూడా నీవే. ఆనంద వారాసివి నీవే. జ్ఞాన స్వరూపుడవు నీవే. నీ వలననే సర్వ జగము కలుగుచున్నది. తుదకు నీ యందే లీనమగుచున్నది. నీవు సర్వ పాపుల హృదయములయందును ఆత్మస్వరూపంతో ప్రకాశించువాడవు. మనస్సు చేత కూడా దర్శించుటకు సఖ్యముగాని నీవు మా అదృష్టవశమున మా చర్మాచక్షువులకు కనిపించుచున్నావన్నచో ఇది నీ కరుణా ప్రభావమే. సమస్త లోకాధీశ్వర నారాయణ, నీకు శతకోటి వందనాలు. నీ దర్శనము మాకు సత్ఫలము ఇవ్వవలెను. నీకు మేము మ్రొక్కెదము. నా జన్మము ధన్యము చేయుము. అందువలన నీకు తరిగిపోవునదేమియునూ ఉండదు. నేను సంసార సముద్రంలో పడి మునిగి తేలుచున్నాను. నన్ను ఉద్ధరింపుము. ఓ త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత పరమాత్మ, నీకు నమస్కారములు. పరమాత్మ రూప, గుణాతీత, పూర్ణాత్మ, గురుత్తమ కృష్ణ, మీకు నమస్కారములు. మోక్ష ప్రదాతవును, సాధు హృదయములలోనూ జీవుల హృదయ కమలములలోనూ ఉండువాడువును అగు నీకు వందనములు. సృష్టి స్థితి లయ కారకుడవును, వ్యాసాది మునులచే మ్రొక్కబడు వాడవును అగు నీకు వందనములు. నీ పాదభక్తియను పడవనెక్కి సంసార సముద్రమును దాటి జ్ఞానులు తేజోమయమైన నీ రూపమును పొందుదురు. బోధనల చేతగాని, తర్కముల చేతగాని, పురాణ శాస్త్రముల చేతగాని మానవులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి చేతను, మాలిన్యము లేని నీ తేజోబలము చేతను ఆత్మస్వరూపమును తెలుసుకుని తరింతురు. గజరాజును, ధ్రువుణ్ణి, ప్రహ్లాదుణ్ణి, విభీషణుణ్ణి, మార్కండేయుణ్ణి, ఉద్ధరుణ్ణి రక్షించిన కేశవా, నీకు వందనములు. నీ నామములు స్మరించినచో పాపములు పోవుటే కాదు, నీ చరణ సన్నిధానమునకు చేరుట కూడా జరుగును. ఓ కేశవ నారాయణ గోవింద విష్ణు జిష్ణు మధుసూదన మహేష మహాత్మా త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ నీకు నమోవాకములు, మమ్ము రక్షింపుము అని స్తుతించిన జ్ఞానసిద్ధునితో జనార్దనుడు చిరునవ్వు నవ్వుచూ, మునివర్యా, నీవు చేసిన స్తోత్రము వలన నేను మనసారా సంతుష్టి పొందినాను. నీకు వరమిత్తును కోరుకొనుము అనెను. అప్పుడు జ్ఞానసిద్ధుడు, దేవా, నా మీద నీకు దయ కలిగినచో నీవుండు వైకుంఠమున నాకు కొంచెము చోటిమ్ము, అంతకంటే నేను మరేమీనూ కోరను అన్నాడు. భగవానుడు అట్లే అగునుగాక. అయితే కొంతమంది దురాచారులు బుద్ధిహీనులై విద్యుక్త కర్మలను ఆచరించుటలేదు. వారి వర్తనములు బాగుపడుటకై వేదాలలో చెప్పబడిన ఒక వ్రతమును చెప్పుచున్నాను. జ్ఞానసిద్ధ, ఇతర మునులారా, అందరూ వినండి. నేను శ్రీ మహాలక్ష్మితో పాటు వెళ్ళి ఆషాఢశుద్ధ దశమి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి వరకు పాలకడలిలో శయనింతును. ద్వాదశి నాడు మేలుకొందును. నేను ఆ పాలసముద్రంలో నిద్రించిన నాలుగు నెలలు నాకు చాలా సుఖదాయకములు, పరమ పుణ్యప్రదములు కూడా అగును. ఆ నాలుగు మాసములలోనూ శక్తివంచన లేకుండా నన్ను గురించి వ్రత దానాదులు ఆచరించిన వారికి పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగును. అందుచేత ఓ మునులారా, ఆ సమయంలో మీరందరూ చాతుర్మాస్య వ్రతము ఆచరించి సత్ఫలములను పొందండి. ఇన్ని మాటలెందుకు? ఈ చాతుర్మాస్య వ్రతమును శక్తియుండియు చేయలేనివాడు బ్రహ్మహత్యా దోషము పొందును. నిజమునకు నాకు నిద్రగాని, బడత్వము గాని, జనన మరణాది సంసార దుఃఖములు గాని, లాభ నష్టములు గాని, ధన ధాన్యాదుల మీద ఆసక్తి గాని, మమకారములు గాని లేవు. నేను నిర్వికారుడను. మరి ఈ నాలుగు నెలలు నిద్ర ఏమి అని ప్రశ్నింతురా? చెప్పెదను. లోకములో నా భక్తులెవ్వరో కానివారెవ్వరో తెలుసుకునుటకే నేను నిద్రవంక పెట్టుకుని పాలకడలిలో పడుకుందును. కావున నా ఆనతి అనుసరించి ఎవరు ఈ చాతుర్మాస వ్రతము చేయుదురో వారికి మనోవాక్కాయములతో చేసిన పాపములు నశించును. జ్ఞానసిద్ధ, నీవు చేసిన ఈ స్తోత్రములను త్రికాల సంధ్యలలోనూ పఠించిన వారికి నా యందు స్థిరమైన భక్తి ఏర్పడును. తుదకు వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు పలికి శ్రీ మహావిష్ణువు ఆషాఢశుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కలిసి పాలసముద్రంలో శేషునిపై శయనింపబోయెను. అంగీరసుడు ఇదంతయును చెప్పి, ఓయి, నీవడిగిన చాతుర్మాస్య వ్రతమును గూర్చి చెప్పినాను. ఇది వ్రతములన్నిటిలోనూ పరమోత్కృష్టమైనది. పాపాత్ములు, గురాత్ములు, సజ్జనులు ఎవ్వరైనను చాతుర్మాస్య వ్రతమును చేయవచ్చును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులను, పురుషులు, స్త్రీలను కూడా ఈ వ్రతము చేయవచ్చును. దీనిని పుణ్య స్త్రీలను, విధవలను, సన్యాసులను కూడా చేయాలి. ఈ వ్రతమును చేయని వారు గోహత్యా పాపమును పొందుదురు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేసి వారు నూరు యజ్ఞముల ఫలము పొంది చివరికి శ్రీహరి సన్నిధికి చేరుదురు. జ్ఞానసిద్ధాది మహామునులందరూ నారాయణుడు చెప్పినట్లు ఈ వ్రతమును చేసి విష్ణు పదమునకు చేరారు. ఇది కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.